నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్రీడలను ప్రోత్సహించే దిశగా కార్యాచరణతో కూటమి ప్రభుత్వం ఉంది. SAP chairman ఏ రవినాయుడు. రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక మున్సిపల్ స్టేడియంలో SAP chairman A Ravinaidu Rajahmundry rural MLA Gorantla Butchaiah చౌదరితో కలిసి స్టేడియంను పరిశీలించారు. అనంతరం శాప్ చైర్మన్ ఏ రవినాయుడు మీడియాతో మాట్లాడుతూ Rajamahendravaram కళలకు క్రీడలకు వేదికగా ఉండాలని ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఆలోచన చేశారని అన్నారు. ఆ మేరకు స్థానిక సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమహేంద్రవరంలో క్రీడలను ప్రోత్సహించే దిశగా కార్యాచరణ రూపకల్పన చేసి గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. Rajamahendravaram నడిబొడ్డున ఉన్న స్టేడియంను మల్టీపర్పస్ స్టేడియంగా నిర్మించడం వలన రాజమహేంద్రవరంతో పాటు చుట్టుపక్కల ప్రాంత యువత జాతీయ స్థాయిలో క్రీడలు పోటీల్లో పాల్గొనే విధంగా శిక్షణ పొందేందుకు చక్కటి వేదిక అన్నారు. తద్వారా జాతీయ స్థాయిలో ఈ ప్రాంతపు యువత క్రీడల్లో తమదైన శైలిలో క్రీడలను అవకాశం ఉందన్నారు. Rajamahendravaram రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ Rajamahendravaram నడిబొడ్డున ఉన్న స్టేడియం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంసీ డిఈ కె సత్యనారాయణ, తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ సంఘం కార్యదర్శి బురిడి త్రిమూర్తులు, కోశాధికారి ఎస్వి కుమార్, జిల్లా కబడ్డీ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఆగండి, ఒక ఫోటో తీసుకుంటాం.
సీనియర్
సార్ ఒకసారి ఇటు చూడండి. ఏమండి ఇలా చూడండి.
సార్ ఒకసారి సైడ్ ఉండండి సార్, ఒకసారి ఇటు చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి.
ఏఈ గారు వచ్చారు, గారు వచ్చారు. నాగరాజు ఉన్నాడా తమ్ముడు?
Okay sir.
జిల్లా స్థాయిలో కానీ స్టేట్ నేషనల్ కూడా ఆడిస్తాం. ఆల్ ఇండియా కూడా ప్లేయర్స్ ఉన్నారు కబడ్డీకి.
సార్ ఇది యాక్చువల్గా ఫుట్బాల్ స్టేడియం సార్. సార్కి ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చారు.
అన్నగారు కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారండి. ఏమండి కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారు. మనం కొంచెం వెనక్కి వెళ్దాం.
వస్తుంది. 5 గేమ్లు డెవలప్ అవుతాయి. 200 మీటర్ ట్రాక్ వస్తుంది. అది ఆల్రెడీ సార్కి మొన్న రిప్రజెంటేషన్ ఇచ్చాను.
హైదరాబాద్ కన్సల్టెంట్ పెట్టి నేను చేయించాను.
ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ వేయించారు.
600 lakhs ఖర్చు పెట్టి ప్లాన్ చేసి కార్పొరేషన్ ఇచ్చినప్పుడు ఈ డిజైన్ దాంట్లో పెట్టి దీంట్లో లైబ్రరీ వస్తుంది, జిమ్ వస్తుంది, థియేటర్ కూడా ఓపెన్ ఎయిర్ థియేటర్ వస్తుంది. డ్యాన్స్ చుట్టూ ఏమన్నా అంటే అది షాపింగ్ కాంప్లెక్స్. అక్కడ నుంచి గ్యాలరీ గ్యాలరీ అప్పుడు గ్యాలరీలో ఎన్ని ప్లాన్ చేసి ఆ ప్లాన్ కావాలి.
గ్యాలరీ
మరి మల్టీపర్పస్ సరిపోతుందని పెట్టాం రోడ్డు చేసుకుని. ఇప్పుడు అది కనుక గ్యాలరీలు చేసుకొచ్చేస్తే
ప్రతి సెంటుని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. క్రికెట్ పెట్టి వదిలేస్తే మిగతా గేమ్స్ ఎక్కడ పెట్టుకోవాలి?
ఇవన్నీ మెటీరియల్ దేనికి వేస్తున్నారు?
ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, మా పెద్ద ఆయన సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రి కళలకు క్రీడలకు వేదికగా ఉండాలి, నందమూరి తారక రామారావు గారి ఆలోచన ఏదైతే ఉందో ఆయన వారసులుగా ఉన్న బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రిలో క్రీడలను ప్రోత్సహించాలి, తదనుగుణంగా కార్యాచరణ రూపొందించాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కానీ మల్టీపర్పస్ గేమ్స్ కానీ ఇదే స్టేడియం, ఎందుకంటే నడిబొడ్డున ఉంది, ఈ గ్రౌండ్ కానీ యూటిలైజ్ చేయగలిగితే, మల్టీపర్పస్గా యూటిలైజ్ చేయగలిగితే మన పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటారు. ఆడుకోవడంతో పాటు నేషనల్ స్టాండర్డ్స్ కానీ ఇక్కడ నిర్మాణంగా చేయగలిగితే ఇక్కడే ట్రైన్ అయ్యి ఇక్కడే గేమ్స్ నిర్వహించుకొని మన పిల్లలు జాతీయ స్థాయిలో కూడా పోటీల్లో పాల్గొనే పరిస్థితి ఉంది. రాజమండ్రి బిడ్డలు మెడల్ సాధించే పరిస్థితి అని చెప్పి ఆ రోజు ఆలోచించి ముఖ్యమంత్రి గారికి ఇక్కడ క్రీడా వికాస కేంద్రాన్ని నిర్మాణానికి రూపకల్పన చేసినప్పుడు ఆ రోజు స్పోర్ట్స్ అథారిటీగా ఆ రోజు నిధులు కూడా కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత దీన్ని ఎగ్జిక్యూషన్కి మున్సిపాలిటీకి అప్పగించడం జరిగింది. తర్వాత మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం పక్కకు పోవడం, ఒక గ్రహణం బట్టి క్రీడల గ్రహణం బట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, క్రీడా రంగాన్ని సర్వనాశనం చేయడం, అనాలోచిత నిర్ణయంతో పరిపక్వత లేని నాయకత్వం ఇక్కడ ఉండడం, దీన్ని క్రికెట్ స్టేడియంగా ప్రపోజల్ పెట్టడం, అసలు క్రికెట్ స్టేడియం పెట్టాలంటే ఎంత ఉండాలని కూడా అవగాహన లేని ప్రజాప్రతినిధులు ఉండడం. ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పారు, కొడితే బాల్ అప్పకపోయి పడితే దేనికి గ్రౌండ్ దేనికి ఉపయోగంలో తీసుకోవాలనేది కూడా ఆలోచన లేకుండా దీన్ని క్రికెట్ స్టేడియం అని చెప్పి ఇచ్చారు. ఇప్పటికే మా దగ్గర ఉంది. ఆ రోజు బుచ్చయ్య చౌదరి గారు ఇచ్చిన, ఆయన సొంతంగా హైదరాబాద్ నుంచి ఒక టీముని తీసుకొని వచ్చి దీన్ని ఇటు వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ ఇవన్నీ కానీ ఇక్కడే నిర్వహించుకునే విధంగా మల్టీపర్పస్ గేమ్స్ నిర్వహించే విధంగా ఒక డిపిఆర్ రెడీ చేయడం జరిగింది. ఆ డిపిఆర్ ప్రకారంగా జరుగుంటే ఇదో బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ట్రైన్ అయి ఉంటారు. మీరు కూడా ఎవరైతే మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడే వాకింగ్ చేసుకొని ఇక్కడే మీ పిల్లలు కూడా ఇక్కడే ట్రైన్ అయ్యే పరిస్థితి ఉండేది. అవన్నీ కూడా పక్కన పెట్టారు. మళ్ళీ దీని మీద దృష్టి సారిస్తాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది. మన బుచ్చయ్య చౌదరి గారు మళ్ళీ రాజమండ్రిని, ముఖ్యంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని క్రీడలకి కేంద్రంగా మార్చాలనే కోరికతో ఉన్నారు, దృఢ సంకల్పంతో ఉన్నారు. దానిలో భాగంగానే ఏదైతే అసంపూర్తిగా నిలిచిపోయిన క్రీడా వికాస కేంద్రాన్ని కూడా తొందరలోనే పూర్తి చేయడంతో పాటు ఏదైతే మా ఎమ్మెల్యే గారి విజన్ ఏదైతే ఉందో ఇది 2000 నుంచి 3000 మంది చూసేటట్లు, అంటే మొత్తం అవుట్ గ్రౌండ్ సంబంధించి విజువల్గా కూర్చొని చూసి ఇక్కడ ఏం జరుగుతుందో, ఏమేమి మ్యాచ్ చూస్తున్నారో ఇటు ప్రేక్షకులు కానీ పిల్లలకు కానీ ఉపయోగపడే విధంగా దీన్ని ఒక ఏదైతే ఆయన ఆలోచన ఉందో, దూరదృష్టి ఉందో దాన్ని ఖచ్చితంగా ఇటు మున్సిపాలిటీ కానీ స్పోర్ట్స్ అథారిటీ కానీ కంబైన్డ్గా కొలాబరేట్ అయ్యి దీని నిర్మాణం వైపు దృష్టి సారిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
చిరకాలంగా ఎదురు చూస్తున్న నాగుల చెరువు బజార్ పోతుల వీరభద్రరావు గారి పేరుతో నెలకొల్పిన ఈ స్టేడియాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం వెనకబడుతూ ఉంది. గతంలో నందమూరి తారక రామారావు గారి ఇచ్చిన నిధులతోటి ఐడిఎస్ఎఫ్టీలో చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాం. ఆ తర్వాత గ్యాలరీలు కట్టి ఇక్కడ ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా చేసి దీన్ని ఫుట్బాల్ అదేవిధంగా మల్టీ పర్పస్గా వాడుకునేలాగా స్టేడియం నిర్మాణం చేయాలని గ్రాంట్లు 2 కోట్లు రిలీజ్ చేసాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని నిలిపివేసింది. అక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మరలా క్రికెట్ స్టేడియం అంటూ మొదలుపెట్టారు. కనీసం 60 మీటర్లు ఉంటే కానీ క్రికెట్ స్టేడియం పెట్టేదానికి అవకాశం లేదు. బాల్ కొడితే రోడ్డు మీద పడి పరిస్థితి ఉంది. అది కాదు, క్రికెట్ స్టేడియం ఏరియా కట్టేలాగా ఇక్కడ ఫుట్బాలు, కబడ్డీ, అలాగే వాలీబాల్ లాంటి రన్నింగ్ ట్రాక్ అవన్నీ వచ్చేలాగా ఏర్పాటు చేయాలని మేము కోరటం జరుగుతోంది కార్పొరేషన్ని. దాని మీద ఇవాళ శాప్ చైర్మన్ యువకుడు ఉత్సాహవంతుడు రవినాయుడు గారు ఇక్కడికి వచ్చారు. దాన్ని ఒక ఆలోచన చేసుకుని దీన్ని త్వరలో రూపకల్పన చేసి ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో దీన్ని కంప్లీట్ చేయాలి. ఎక్కడ పెండింగ్ ఉంది, ఎందుకు కంప్లీట్ ఉంది, గతంలో ఇచ్చిన ప్లాన్ ప్రకారం చేసి గ్యాలరీలన్నీ కట్టి బాగా నగరం నడిబొడ్డున ఉంది, అందరికీ ఉపయోగపడే స్టేడియం కనుక దీన్ని త్వరగా పూర్తి చేయాలనే నిర్ణయాన్ని మేము అందరం ఆలోచన చేస్తున్నాం. ఈ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ కొన్ని నిధులు కేటాయింపు చేశారు.